అందరికీ నమస్కారం అండి. Mahashivratri సందర్భంగా నేను ఒక పురాణ కథ మీతో షేర్ చేసుకోబోతున్నాను. పూర్వం సుశ్రుతుడు అనే వేటగాడు అరణ్యంలో వేటాడుతూ చీకటి పడే వేళకు దారి తప్పి ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఒక చెట్టు ఎక్కి ఆ రాత్రి అక్కడ గడపాలనుకున్నాడు. ఏమి చేయాలో తోచని పరిస్థితి. ఇంటి దగ్గర భార్యాబిడ్డలు ఎదురు చూస్తూ ఉంటారని, మరోపక్క ఆకలి. ఆ ఆలోచనలతో నిద్ర రాక ఆ చెట్టుపై ఉన్న ఆకులను తుంచి కిందకి వేస్తూ ఆ రాత్రంతా గడిపాడు. మరుసటి రోజు అతను ఆ అడవి నుండి బయలుదేరి బయటపడి ఇల్లు చేరేసరికి మధ్యాహ్నం అయ్యింది. ఇది జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత అతను మరణించగా అతని ప్రాణాలు తీసుకుని వెళ్ళడానికి యమభటులు మరియు శివగణాలు ఇద్దరూ వచ్చారు. చివరికి శివగణాలు అతనిని కైలాసానికి తీసుకుని వెళ్ళారు. యమభటులు యముడితో, ప్రభు, అతను వేటగాడు, ఎన్నో జంతువులను వేటాడి పాపం మూటగట్టుకున్నాడు. అతను యమలోకానికి రాకుండా కైలాసానికి ఎలా వెళ్ళగలిగాడు అని అడుగ్గా యముడు వారితో ఇలా అన్నాడు. ఆ వేటగాడు ఆ రోజు అరణ్యంలో తప్పిపోయినప్పుడు ఆ రోజు శివరాత్రి. అతనికి తెలియకుండానే ఎక్కిన వృక్షం బిల్వ వృక్షం. ఏదో ఆలోచించుకుంటూ అనుకోకుండా తెంచివేసిన ఆకులు చెట్టు కింద ఉన్న శివలింగంపై పడ్డాయి. అరణ్యంలో ఏమీ దొరక్క ఆకలితో అలమటిస్తూ ఆ రాత్రి గడిపినందుకు ఉపవాస ఫలితం, నిదుర లేకుండా ఉన్నందుకు జాగరణ ఫలితం రెండూ పొందగలిగాడు. శివుడు భక్త సులభుడు. అనుకోకుండా చేసిన పూజకు కూడా గొప్ప ఫలితాన్ని ఇవ్వగలిగే విశాలమైన మహాదేవుడు. అందువలనే ఆ వేటగాడికి తన సమక్షంలో ఉండే ప్రాప్తిని కల్పించాడు అని యమధర్మరాజు తన భటులకు శివరాత్రి యొక్క మహత్యాన్ని వివరించాడు. కాబట్టి శివరాత్రి నాడు మన శక్తి మేరకు మహాదేవుణ్ణి ప్రార్థించి పూజించి ఆయన అనుగ్రహానికి పాత్రులవుదాము. అయితే Om Namashivaya అనే పంచాక్షరీ మంత్ర నామస్మరణ అతి సులభమైన మార్గం. శివరాత్రి రోజంతా ఈ నామాన్ని ధ్యానిస్తూ ఉంటే గొప్ప ఫలితాన్ని పొందవచ్చు. ఓం నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. Om Namashivaya. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్ కోసం బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you friends.